స్టార్ట్.
వీరు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసిపిల్లవాడు నా వాడు. వీడు మొండోడు అని ఊరు వాడ అనుకున్నగా మహారాజు నాకు నా వాడు. ఓ మాట పెలుసైన మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోన వీణ ఎవరికి తెలుసును నాకన్నా. సోసేకి అగిరివ మదిరే ఉంటాడే నా సమి, మెత్తాని పతి పువ్వులవని సంటోడే నా సమి.
స్టార్ట్.
ఎర్రగడ్డ కళ్ళలోన కోపమే నీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న చెంగు నాకేమి తెలుసు.
పూల
కొరమీసం రువ్వుతున్న రోషమే నీకు తెలుసు, మీసమెనక ఉసురుకున్న ముసినవ్వు నాకు తెలుసు. అరవెలు కొరిన సర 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 చెలరేగడమే నీకు తెలుసు, అలసిన రాత్రి వడిలో చేరే తలవాల్చడమే శ్రీవల్లికి తెలుసు. సోసేకి అగిరవ మొరిరే ఉంటాడే నా సమే, మెత్తాని పతి పూలవని సంటోడే నా సమే. గొప్ప గొప్ప ఇనాములనే ఇచ్చివేసే బాబు, నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. పెద్ద పెద్ద పనులు ఎక్కే చక్క పెట్టే మగాడు, మరి చొక్క ఎక్కడుందో వెతకమంటోడు సూడు. బయటికి వెళ్ళి ఇద్దరింటరిను ఎదిరించేది తనగారు. నేనే తనకి ఎదురెళ్ళకుండా బయటికి వెళ్ళరు శ్రీవల్లికే తెలుసు.
రెడీ.
పెద్ద పెద్ద పనులు ఇట్టే చక్క పెట్టే మగాడు, వాడి చొక్క ఎక్కడుందో వెతకమంటాడు చూడు. బయటికి వెళ్ళి ఇద్దరింటరిను ఎదిరించే నీ తరగావు.
నేనే తనకు ఎదురెళ్ళకుంటే.
అబ్బసావు నువ్వు.
ఆపేసాను.
ఆ,
రెడీ రెడీ, ఇప్పుడు రెడీ.
నేనే తనకి ఎదురెళ్ళకుండా బయటికి వెళ్ళరు శ్రీవారు. సోసేకి ఎగిరే ఉంటాడే నా సమీ. ఇట్లాంటి మంచి మొగుడుంటే
ఏ పిల్ల
ఏ పిల్లైనా మారాణి. అరే నాకు రావట్లేదు.